Hi friends, welcome to Telugu web plus. Telugu cinema ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసి నేషనల్ సెలబ్రిటీగా మారిపోయిన రాజమౌళికి బాలీవుడ్లో విపరీతమైన ఇమేజ్ ఉంది. అనేక మంది బాలీవుడ్ స్టార్ హీరోలు, బాలీవుడ్ స్టార్ నిర్మాణ సంస్థలు రాజమౌళితో సినిమాలు చేయడానికి ఇప్పటికే ఆయన ముందు క్యూ కడుతున్నారు. అటువంటి రాజమౌళిపై ఇప్పుడు బాలీవుడ్ మీడియా భగ్గుమంటోంది. దీనికి కారణం bahubali 2 అంటూ కామెంట్స్ రాస్తోంది. ఈ సినిమా బాలీవుడ్లో ఘన విజయం సాధించిన తర్వాత 3 నెలలు గడిచిపోయినా బాలీవుడ్లో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ బ్లాక్ బస్టర్ హిట్ రాకపోవడానికి రాజమౌళి కారణం అంటూ కామెంట్స్ రాస్తోంది. ఈ మధ్యకాలంలో ముంబైలోని థియేటర్లోంచి వచ్చే ప్రేక్షకుడు తాను చూసిన సినిమా బాహుబలి 2లా ఉందా, కనీసం ఆ సినిమాలోని సీన్స్ అదేవిధంగా విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్పీరియన్స్ బాహుబలితో సమానంగా ఉందా అన్న ఆలోచనలతో బాలీవుడ్లో విడుదలవుతున్న ప్రతి సినిమాని బాహుబలితో పోల్చుకుంటూ ఆ స్థాయిలో వినోదం లేదు అంటూ పెదవి విరుస్తున్నారని బాలీవుడ్ మీడియా కామెంట్ రాస్తోంది. దీనికి కారణం bahubali 2 విడుదల తర్వాత బాలీవుడ్లో ఇంతవరకు హిట్ సినిమా లేకపోవడమే దీనికి నిదర్శనం. సల్మాన్, షారూఖ్ల సినిమాలు వచ్చినా కానీ అవి కూడా హిట్ టాక్ తెచ్చుకోకపోవడం అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. bahubali 2 తర్వాత వచ్చిన భారీ బాలీవుడ్ చిత్రాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. Tubelight, Jab Harry Met Sejal, Raabta, Jagga Jasoos, Half Girlfriend, Munna Michael, Sarkar 3 ఇలాంటి ఎన్నో భారీ సినిమాలు భారీ అంచనాలతో విడుదలైనా అవి ప్రేక్షకులకు నచ్చకపోవడంతో bahubali 2 తర్వాత ప్రతి శుక్రవారం బాలీవుడ్కి శృంగభంగమే ఎదురవుతోంది అంటూ బాలీవుడ్ మీడియా కామెంట్స్ రాస్తోంది. ఈ కామెంట్స్లో కొన్ని వాస్తవాలు ఉన్నా బాలీవుడ్ ప్రస్తుత పరిస్థితికి రాజమౌళి bahubali 2 కారణమని కామెంట్స్ రాయడం మాత్రం ఎవరినైనా ఆశ్చర్యపరిచే విషయమే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.